హాయ్ అండి, ఎంత మొండి పిగ్మెంటేషన్ అయినా ఒక్క ట్యాబ్లెట్తో ఈజీగా పోగొట్టుకోవచ్చు. చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మన ఫేస్ పైన ఉన్నటువంటి ప్రతి ఒక్క పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ ఇలాంటివి అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకసారి మీరు ట్రై చేసిన తర్వాత రిజల్ట్ అనేది 100% వర్క్ అవుతుందండి, నాది గ్యారంటీ. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోలో నేను కమెంట్స్ పెట్టండి, తప్పకుండా దానికి రిప్లై ఇస్తాను. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి new tips షేర్ చేస్తున్నాను. ఈరోజు మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఇలాంటివి ఎన్నో జరుపుకోవాలని నేను ఆశిస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, అవి ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి కాకుండా మనం యూజ్ చేసుకునే ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఇలాంటి ట్యాబ్లెట్స్ డోలో ఉన్నా పర్లేదండి. పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఒక ట్యాబ్లెట్ అయితే సరిపోతుంది. పారాసిటమాల్ ఉన్నా వేసుకోవచ్చు, డోలో ఉన్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇలా పారాసిటమాల్ ఉంది కాబట్టి నేను అది చూపిస్తున్నానండి. మీ దగ్గర డోలో ఉన్న ఆ ట్యాబ్లెట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక ట్యాబ్లెట్ తీసేసుకొని ఇలా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే మనం బిర్యానీలో వేసుకునే జాజికాయ ఉంటుంది కదండి, మనం బిర్యానీలో ఎక్కువగా దినుసులు వేస్తూ ఉంటాం కదండి, దానిలో జాజికాయ అని ఇలాంటిది ఉంటుందండి. మన లేడీస్ అందరికీ తెలిసిందే, ఇలాంటి జాజికాయ ఉంటుందండి. దీన్ని ఇలాగా దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. సగం అయితే సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకున్న తర్వాత ఈ పౌడర్ను కూడా అందులో వేసేసుకోవాలి. ఈ జాజికాయ పౌడరు మన పిగ్మెంటేషన్ మచ్చలకి చక్కగా వర్క్ అవుతుందండి. మన చర్మాన్ని కాంతివంతంగా చేయడానికి ఇలా ఈ పౌడర్ చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇందులో ముందుగా ట్యాబ్లెట్ పౌడర్ వేసాం కదండి, జాజికాయ పౌడర్ కూడా ఇలా అందులో వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ హనీ కూడా వేసుకోవాలండి. ఇలా ఒక స్పూన్ వరకు వేసేసుకుని బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. మనం కలుపుకునే విధానంలోనే ఇలా ఈ పౌడర్ అనేది చక్కగా పనిచేస్తుంది. దీనిలో ఒక స్పూన్ హనీ కూడా వేసుకున్నాం కదండి, ఒక స్పూను మిల్క్ కూడా వేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలని తీసుకోవాలి. ఇలాగా ఒక స్పూను హనీ, ఒక స్పూన్ పాలు, ట్యాబ్లెట్ పౌడర్, అలానే దీనిలో జాజికాయ పౌడర్, ఈ 4 ఇంగ్రీడియంట్స్ చాలండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మన ఫేస్ పై ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, మొటిమల్లో పైన ఉన్నటువంటి మచ్చలు కానీ, కళ్ళ కింద ఏర్పడినటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ విధంగా బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. ఇలా ఈ లిక్విడ్ లాగా ప్రిపేర్ అవుతుందండి. మరీ లిక్విడ్ లాగా కాకుండా పాలు చూసుకుని వేసుకోవాలి. ఇలాగ మనకి ఫేస్కి అప్లై చేసే విధంగా ఇలా ఈ లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కూడా చక్కగా తొలగిపోతాయండి. మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది, 100% వర్క్ అవుతుంది. రిజల్ట్ అనేది మీకు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. రిజల్ట్ అనేది పక్కాగా ఉంటుంది. సో ఇలాగా ఈ లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి. మీకు ఫేస్ పైన పిగ్మెంటేషన్ మచ్చలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కాటన్ తీసుకొని ఇలా ఈ లిక్విడ్లో ఆ కాటన్ డిప్ చేసేసి ఇలా ఫేస్ పై అప్లై చేసామనుకోండి, ఇలా నైట్ పడుకునే ముందు ఈ విధంగా ఫేస్ పై అప్లై చేసి ఉదయము ఈ విధంగా మనం ఫేస్ వాష్ చేసుకోవాలండి. ఇలా ఫేస్ వాష్ చేసుకుంటే చక్కగా మనకి పిగ్మెంటేషన్ అనేది త్వరగా తగ్గిపోతుందండి. సో నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనం పడుకునే ముందు నైట్ ఫేస్కి ఇలా అప్లై చేసి ఉదయం ఇలాగ చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, సోప్తో కాకుండా మామూలుగా వాటర్తో కడుగేసుకోవాలండి. సో సోప్ అనేది యూజ్ చేయకూడదు. 1 అవర్ దాకా కూడా సోప్ అనేది మన ఫేస్కి అప్లై చేయకూడదండి. సో ఈ విధంగా మన నైట్ పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసేసి అలా ఉంచేసుకుని మార్నింగ్ ఈ విధంగా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీకు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. మీరు ఎక్కడ ఏం వాడుతున్నారు అనేది కూడా మీకు కనిపించిన వాళ్ళు కూడా ఇలా అడుగుతారండి, మీకు ఎలా తగ్గాయి అని కూడా. సో అంత చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం పిగ్మెంటేషన్ మచ్చలతో ఫంక్షన్కి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా చుట్టాలు ఏమనుకుంటారో అని మనం అనిపిస్తూ ఉంటుంది కదండి. నలుగురిలోకి వెళ్ళాలంటే చాలా సిగ్గుపడిపోతూ ఉంటాము, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. పిగ్మెంటేషన్ మచ్చలతో ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ చాలండి. పాలు, తేనె, అలానే జాజికాయ పౌడరు, ట్యాబ్లెట్ పౌడర్, ఈ మూడు కూడా, ఈ 4 కూడా చక్కగా మిక్సింగ్ చేసేసుకొని ఇలా ఫేస్కి బాగా అప్లై చేసేసామనుకోండి, ఇలాగా వీక్లీ 1 టైం అయినా లేదంటే మీకు వీలుగా ఉంటే 2 టైమ్స్ అయినా ఈ విధంగా చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మీకు రిజల్ట్ అనేది పక్కాగా ఉంటుందండి. 100% రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలా ఈ పిగ్మెంటేషన్ మచ్చలు అయితే చక్కగా వర్క్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. తేనె కూడా మన స్కిన్ని చక్కగా మెరిసేలాగా చేస్తుందండి. పాలు కూడా ఇలా పాలు పోయటం వల్ల కూడా మనకి స్కిన్ అనేది చక్కగా చర్మం అనేది పొడిబారకుండా ఉండటానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ 4 ఇంగ్రీడియంట్స్తో మనం ఇలా పిగ్మెంటేషన్ మచ్చలు అయితే చక్కగా పోగొట్టుకోవచ్చు. మనం వేలకు వేలు పెట్టి హాస్పిటల్కి వెళ్ళి ఆ ట్రీట్మెంట్ ఈ ట్రీట్మెంట్ చేసే కన్నా కూడా ఒక్కసారి న్యాచురల్గా ఈ టిప్ని ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా ఫేస్ పైన అప్లై చేసేసి మార్నింగ్ ఇలా ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుందండి. పిగ్మెంటేషన్ మచ్చలు ఉన్న పోతాయి. అలానే మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు ఉంటాయి కదండి, ఆ మచ్చలైనా చక్కగా తొలగిపోతాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా బాగా అప్లై చేయాలండి. కాటన్ పెట్టి ఇలా ఫేస్కి బాగా అప్లై చేసేసి మసాజ్ చేసినట్లుగా చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక నైట్ అంతా అలా ఉంచేసుకొని మార్నింగ్ ఈ విధంగా ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ అనేది చక్కగా మనకి పిగ్మెంటేషన్ మచ్చలు అనేది తగ్గిపోతుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ టిప్ గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నేను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఇలా ఈ 4 ఇంగ్రీడియంట్స్ చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తేనే కదండి మీకు కూడా అర్థమవుతుంది కాబట్టి ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఎటువంటి మచ్చలనైనా చక్కగా పోగొడుతుందండి. ఇంకొక టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దీనిలో ఒక స్పూన్ వరకు పెరుగు తీసుకోవాలండి. పెరుగు మీరు ఫ్రిడ్జ్లో ఉన్నదైనా పర్లేదు, లేదంటే బయట పెట్టుకున్నటువంటి పెరుగైనా పర్లేదు, ప్యాకెట్ పెరుగైనా పర్లేదండి. ఇలాగా పెరుగు ఒక స్పూన్ వరకు తీసుకుని ఇలాగ మెత్తగా చేసుకోవాలండి. అంటే మనకి బాగా ఇలాగ మెత్తగా అయిపోవాలన్నమాట. పెరుగు అనేది మనకి ఎక్కడ గడ్డలు గడ్డలుగా లేకుండా ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా ఈ స్పూన్ పెట్టి మిక్సింగ్ చేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు శనగపిండి కూడా తీసుకోవాలండి. శనగపిండి పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువగా ఇలా స్కిన్కి అప్లై చేసేవాళ్ళండి. ఇప్పుడంటే అన్ని పౌడర్లు, పేస్ట్లు ఇవన్నీ వచ్చాయి, కానీ పూర్వం రోజుల్లో ఎక్కువగా పెద్దవాళ్ళు ఇలా శనగపిండినే ఎక్కువగా స్కిన్ పైన అప్లై చేసేవాళ్ళండి. మంచి గ్లోయింగ్ అయితే వచ్చేది. అలానే దీనిలో ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కూడా ఇలా ఒక 1 స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా దీనిలో ముందుగా పెరుగు వేసాం కదా, తర్వాత ఒక స్పూను శనగపిండి వేసుకోవాలి. అలానే దీనిలో ఫేస్ పౌడర్ కూడా ఒక 1 స్పూన్ వరకు వేసేసుకొని మీరు యూజ్ చేసుకునే కొబ్బరి నూనె ఉంటుంది కదండి, అది ఏ కొబ్బరి నూనె అయినా పర్లేదు, 1 స్పూన్ వరకు కొబ్బరి నూనె కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఈ లిక్విడ్ని మిశ్రమం చేసుకునే విధానంలోనే మనకి ఆ మచ్చలు అనేవి చక్కగా రికవర్ అయిపోతాయి. ఇలా కొబ్బరి నూనె కూడా వేసుకొని బాగా ఇలా స్పూన్ పెట్టి కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఎంత కలుపుకుంటే అంత మనకి చక్కగా ఫేస్ అనేది ఫేస్కి అప్లై చేస్తూ ఉంటాం కాబట్టి ఆ స్కిన్ మీద చక్కగా ఇలా ఈ మిశ్రమాన్ని అప్లై చేసేసి ఇలా ఉంచితే చక్కగా మనకి ఆ స్కిన్కి పడుతుంది కాబట్టి ఇలా మెత్తగా టెక్చర్ లాగా ఉండేటట్లుగా ఇలా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఇలా ఈ 4 వేసేసినటువంటి ఈ మిశ్రమాన్ని మన ఫేస్కి అప్లై చేసేసి ఒక 1 అవర్ పాటు అలా ఉంచాలండి. 1 అవర్ తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది చక్కగా మనకి ముడతలు ఉన్నా కూడా పోతాయి, అలానే పిగ్మెంటేషన్ మచ్చలు పోతాయి, అలానే మొటిమలు కానీ మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు ఏర్పడతాయి కదండి, అలాంటి మచ్చలు ఉన్నా పోతాయి. అలానే మన ఫేస్ పైన కళ్ళ కింద డార్క్ సర్కిల్లో మచ్చలు కూడా పడుతూ ఉంటాయి కదండి, అలాంటి మచ్చలు కూడా పోతాయి. మన ఫేస్ అనేది ఎటువంటి టాన్ లేకుండా మంచి బ్రైట్నెస్గా మంచి గ్లోయింగ్గా కనిపిస్తుందండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పెరుగు, అలానే దీనిలో ఫేస్ పౌడర్, అలానే కోకోనట్ ఆయిల్ వేసాం కదండి, కొంచెం శనగపిండి. ఇలా ఈ నాలుగు కూడా మన ఇంట్లో దొరికే కాబట్టి న్యాచురల్గా ఇంట్లో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా పిగ్మెంటేషన్ మచ్చలు ఉన్నా, మన ఫేస్ పైన ఉన్నటువంటి మొటిమలు కానీ మచ్చలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. ఒకసారి మీరు ట్రై చేసిన తర్వాతే మీకు అర్థమవుతుంది కాబట్టి నేను చెప్పటం కాదండి, మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. 100% రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇలా నలుగురిలోకి వెళ్ళాలన్నా కూడా చాలా సిగ్గు అనిపిస్తూ ఉంటుంది కదండి. పిగ్మెంటేషన్ మచ్చలు ఉంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, చాలా వాళ్ళు సిగ్గుపడుతూ ఉంటారు కదండి. బయటికి రావాలన్నా కూడా, వాళ్ళు నలుగురిలోకి వెళ్ళి ఫోటో దిగాలన్నా కూడా చాలా సిగ్గుపడుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి, ట్రై చేయండి. ఈ విధంగా నేను ఇలా చేతి మీద అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. నేను వెంటనే అయితే మీకు ఇలా క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పటికే నాకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మీరు ఒక 1 అవర్ పాటు ఇలా ఉంచేసుకున్నారనుకోండి, చక్కగా వీక్లీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఇలా ఈ లిక్విడ్ని మీరు అప్లై చేశారనుకోండి, మనం ఎక్కువగా కష్టపడే పని లేదండి. ఇంట్లో ఉన్నటువంటి 4 ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా, మంచి బ్రైట్నెస్గా తెచ్చుకోవచ్చు. ఇలా ఫేస్ పైన ఉన్నటువంటి మొండి పిగ్మెంటేషన్ మచ్చలైనా, మొటిమల మచ్చలైనా, కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలైనా అన్నీ కూడా తొలగిపోతాయండి. మీరు ఒకసారి ట్రై చేస్తేనే కదండి మీకు అర్థమవుతుంది. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఫేస్ పౌడర్ కూడా ఇలాగా వేసాం కాబట్టి ఫేస్ కూడా మంచి గ్లోయింగ్ రావడానికి ఉపయోగపడుతుంది. కొబ్బరి నూనె వేయటం వల్ల మన చర్మం అనేది పొడిబారకుండా, చక్కగా ఎండిపోయినట్లుగా లేకుండా చక్కగా చర్మాన్ని కాంతివంతంగా మెరిసిపోయేలాగా చేస్తుందండి. అలానే శనగపిండి కూడా మన స్కిన్ పైన ఉన్నటువంటి డస్ట్ను కానీ, అలానే దానిపైన ఉన్నటువంటి మొటిమల మచ్చలను తొలగించడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. దీంట్లో చక్కగా పెరుగు కూడా వేసాం కాబట్టి మన స్కిన్కి మంచి హెల్ప్ అవుతుందండి, మెరిసిపోయేలాగా చేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్తో చాలా చక్కగా వర్క్ అవుతుందండి, ట్రై చేయండి. ఇలా మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇలా నా ఫేస్ పైన అప్లై చేసి చూపిస్తున్నాను. చక్కగా ఇలా వర్క్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నేను ఒక 1 అవర్ కూడా ఉంచుకోలేదండి, ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంచుకున్నాను. నా ఫేస్ అయితే మంచి గ్లోయింగ్గా ఉంది. ముందుగా నేను ఇలాగా చూపించినప్పుడు మీకు అసలు జిడ్డుగా ఉన్నట్లుగా ఉంది కదండి ఫేసు. ఇప్పుడు నేను అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసుకొని ఫేస్ వాష్ చేసి చూపిస్తున్నాను. చాలా చక్కగా వర్క్ అవుతుందండి, ట్రై చేయండి. ఎటువంటి మచ్చలు ఉన్న పిగ్మెంటేషన్ మచ్చలు కూడా తగ్గిపోతాయి. నిజంగా చెప్తున్నానండి, 100% రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ మీద ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్ప ఎంతవరకు ఈ టిప్స్ మీరు చూశారు కదండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ 2 టిప్స్లో మీకు ఏ టిప్ అయితే యూజ్ఫుల్గా ఉందో, ఏ టిప్ అయితే మీకు బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.